శతాధిక గ్రంథకర్తకు స్వర్ణ కంకణ సన్మానం, సరస్వతి పుత్రుని అక్షర నీరాజనం. ఖమ్మం జిల్లాకు చెందిన శతాధి గ్రంథకర్త డీకొండ చంద్రమౌళికి ముగ్గురు అభిమానులు వారిని స్వర్ణ కంకణంతో సన్మానం చేసి అభినందనలు పొందారు. వాట్సాప్ గ్రూప్లో వచ్చిన వీరి ప్రవచనాలకు ముగ్ధులై ఇంతటి మహనీయునికి స్వర్ణ కంకణం ధరింపచేయాలని ఆలోచన మంచిర్యాల జిల్లాలోని గట్టు సత్యనారాయణకు వచ్చిన ఆలోచన అభినందదాయకంగా మారింది. వీరితో పాటు వారు మిత్రులైన హైదరాబాద్కు చెందిన జి ప్రభురంజన్, అలాగే పనిబట్ల రాజలింగయ్య, సిద్ధాంతి వీరి ముగ్గురు కలిసి స్వర్ణ కంకణ ధారణ శతాబ్ది గ్రంథకర్తకు ఖమ్మం జిల్లాలో మంచి కంటి భవన్లో వారిని ఘనంగా సన్మానించారు. డీకొండ చంద్రమౌళి అభిమానులు ఎందరో తరలివచ్చారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఖమ్మం జిల్లా మాజీ అధ్యక్షుడు, BJP party observer convener A Anjaiah హాజరయ్యారు. శతాద్రి గ్రంథకర్తకు ప్రభుత్వం గుర్తించి మంచి బిరుదుతో సత్కరించాల్సిన బాధ్యత ఉందని గట్టు సత్యనారాయణ పేర్కొన్నారు. ప్రతిరోజు 17 నిమిషాలు వాట్సాప్ గ్రూప్లలో వారి ప్రవచనాలను అందజేస్తుండడం ఆనందదాయకమని మంచిర్యాల జిల్లాకు చెందిన గట్టు సత్యనారాయణ వారిని గుర్తించి ఖమ్మం జిల్లాకు చెందిన గ్రంథకర్తలు ఇంతటి మహనీయునికి స్వర్ణ కంకణంతో సన్మానించాలనే ఆలోచన వచ్చిందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన ఏ అంజయ్య వారి విషయాలను, వారు గతంలో పొందిన సత్కారాలను తెలియపరిచారు. ఈ కార్యక్రమంలో బంధువులు, మిత్రులు డీకొండ చంద్రమౌళిని సన్మానించారు. వీరి అభిమానులు మంచిర్యాల జిల్లా, పెద్దపల్లి జిల్లా, అలాగే తొర్రూర్, కోదాడ, ఖమ్మం జిల్లా నుంచి హాజరయ్యారు.
క్రమంలో భద్రాచలం మొట్టమొదటిసారిగా ప్రభుత్వ ఉద్యోగంలో ఎల్డీసీగా వారి ప్రస్థానాన్ని భద్రాచలంలో మొదలుపెట్టి భద్రాచలంలో జరిగేటటువంటి యొక్క వైకుంఠ ఏకాదశి ఉత్సవాలు, శ్రీరామనవమి ఉత్సవాల్లో వారు చురుకుగా ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటూ వారు అనేకమైనటువంటి యొక్క సాంస్కృతిక కార్యక్రమాల్లో వారు పాల్గొంటూ శ్రీరామ పాత్రధారి శ్రీరామదాసు నాటకంలో శ్రీరాముని యొక్క పాత్రధారిగా వారు ఆ యొక్క పాత్రకి వన్నె తెచ్చినటువంటి యొక్క గురువర్యులు దీకొండ చంద్రమౌళి గారు. అదేవిధంగా ఎల్డీసీ నుంచి అటవీ శాఖ నుంచి వారిని ఎన్ఎస్పీ డిపార్ట్మెంట్ బదిలీ చేయడం జరిగింది. వారు అనేక ప్రాంతాలు తిరుగుతూ ఖమ్మంలో 2006లో ఉద్యోగ విరమణ చేయడం జరిగింది.
వారు ఉద్యోగ దశలోనే అనేక కళారంగాల్లో ఆధ్యాత్మిక ప్రవచనాలు, ఆధ్యాత్మిక ఉపన్యాసాలలో వారు రెండు జిల్లాల్లో, కృష్ణా, ఖమ్మం జిల్లాల్లో కూడా వారి యొక్క ప్రవచనాలని, ఆధ్యాత్మికమైనటువంటి యొక్క ఉపన్యాసాన్ని వారు ఇవ్వడం జరిగింది. వారికి ఈ ఉపన్యాసాలను గుర్తించి ఆనాటి కళారంగాలు ఉపన్యాస భారతి అనేటటువంటి ఒక బిరుదును కూడా ప్రదానం చేయడం జరిగింది. అదేవిధంగా వారు తిరుమల తిరుపతి దేవస్థానం వారి సన్నిధిలో సేవా కార్యక్రమాల్లో శ్రీమద్ రామాయణము ప్రవచనాలను కూడా అనేక సంవత్సరాలుగా వారు వారి యొక్క ప్రవచనాలని తిరుమల తిరుపతి దేవస్థానం వారికి అందించడం జరిగింది.
ఆశీర్వచన భవనం, దానికి ఉపన్యాస కళాభారతి. అంతకుముందు వేద పండితులు, నాకు ఇక్కడ వేద పండితులు ఉపన్యాస శిరోమణి ఇచ్చారు. ఆ ఉపన్యాస శిరోమణికి ఉపన్యాస కళాభారతి. సంస్కృత పండితులు మా గురువు గారు కాదంబరి సంస్కృత నాటకానికి తెలుగు సేత చేస్తే తిరుపతి తిరుమల తిరుపతి దేవస్థానం నాకు దొరకలేదు పుస్తకం. ఆయన ప్రశంసిస్తూ, ఎలా ఎక్కడైనా గురువుకి సన్మానం చేస్తారా, నువ్వు నాతో చేయించుకుంటున్నావు అంటూ ఆయన ప్రశంసాపత్రం ఉపన్యాస కళాభారతి ఒక 30 సంఘాల వాళ్ళు ఇచ్చారు. సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ వాళ్ళంతా, డిపార్ట్మెంట్ వాళ్ళంతా సర్టిఫికెట్. ఆ తర్వాత దశమస్కంధం ఎందుకు తీసుకున్నారంటే వ్యాసపోతనుల వేదిక లెక్క. అటు వ్యాసుని ఇటు పోతన్ని ఒక దగ్గర చేర్చి, నాకు జయదేవుని ఇష్టపదం అంటే చాలా ఇష్టం. చందన చర్చిత నీల కళేబర పీతవసన వనమాలిపద కేళిచలన్మణి కుండల మండిత కంఠయుధ స్మిత పాణి హరివిహంస వధూనికరే విలాసిని విలసతి కేళి పరిమితి. ఆ స్థాయిలో స్వామి నాతో ఒక 20 సంవత్సరాల క్రితం శరత్పూర్ణిమ వెన్నెల ధవల కాంతులు విరిసెరా, యమున నీరము మెరిసెరా, మది క్షీర సాగర మాయరా. ఇది నేను రాసుకున్నాను. ఎందుకు రాశానో నాకు తెలియదు. లావుగా ఫలములు అర్పింప ఫల ప్రదాతకు నీవే, ఏమిది అర్పించు తోయద జలాక్షి నీవే తెలుగు కదా. సుధాతుంగ తురంగ సముద్ర మంద సముద్రం నీవే, సుధాంతరంగ మధుర స్మృతి మాధవీయం నీవే, సుదివ్య నితాంతాపార కరుణ సీమ నీవే, సుధల జల్లెటి రాధిక పరమేశ్వరుడు నీవే, నిలువు లెగసిన రాధిక పసిమి మిసలు, నీలాంబరము నింపి ఆచంద్ర తారపసలు, నీలి పింఛము తాన్ వీడి నీలి మిసలు, నీ లోలక కాంతి పుంజము ప్రతిఫలింప. ఎత్ర నార్యంతు పూజ్యతే తత్ర రమంతే దేవత. అమ్మవారి పక్కన అయ్యవారు, అయ్యవారి పక్కన అమ్మవారు, అమ్మవారి లోలములు కదులుతూ ఉన్నాయి, భువన భాండాలన్నీ కూడా వెలుగొందుతూ ఉన్నాయి.
నేడు శుభదినం.
ప్రవచనకర్త, నాటకరంగ ప్రవీణ, జ్యోతిషములందు, నాటకరంగమునందు, ప్రవచనములందు గొప్ప పేరున్న శ్రీ దీకొండ చంద్రమౌళి ఆర్యుల్ని స్వర్ణ కంకణముతో సన్మానించుకునే భాగ్యము నాకు కలిగినందుకు నేను అదృష్టవంతుణ్ణి. వీరు అనేకానేక ఆధ్యాత్మిక ప్రవచనాలు చేశారు, ఆధ్యాత్మిక గ్రంథాలు రాశారు. శ్రీ హనుమద్ వైభవం, తత్వజ్ఞానం, సుందరకాండం, అమృతవర్షిణి, తత్వదర్శిని, రామాయణం, శ్రీమద్ రామాయణం ఇలాంటి పుస్తకాలు ఎన్నో రచించి వీరు గొప్ప పేరు గడించారు. 100కు పైగా సన్మానాలు, పదుల సంఖ్యలో బిరుదులు గడించిన వీరిని ఖమ్మం వచ్చి మేము సన్మానించుకోవడం మా అదృష్టం. మేము వచ్చింది మంచిర్యాల జిల్లా మంచిర్యాల నుండి.
ఇందులో మా మేరుకులంలో అతిపెద్ద పొజిషన్లో ఒక ఎన్నో బహుమతులు అందుకొని తర్వాత రచనలను చేసి వారిని గౌరవించుకోకపోతే మా కులానికే అగౌరవం అని భావించి తప్పనిసరిగా వారికి స్వర్ణ కంకణం ఇచ్చే విధంగా మేము దాన్ని ప్రయత్నించాం.
ఆ గురువు గారికి ఎన్ని బహుమతులు ఇంతకుముందు వచ్చాయి? మామూలుగా ఆ గురువు గారికి ఆ పేరు రావడానికి కారణం ఏంటి?
ఆయన ఎన్నో రచనలు చేశారు. కనీసానికి పదుల సంఖ్యలో బహుమతులు వచ్చాయి. తర్వాత ఆయనకు బహుమతులే కాకుండా ఆయనకు ఒక బిరుదులు కూడా ప్రదానం చేశారు, శతాధి బిరుదులు. ఆ బిరుదులను దృష్టిలో పెట్టుకొని, వారు చేసే రచనలను దృష్టిలో పెట్టుకొని, మా కులములో ఒక పర్సన్ ఇంత ఒక వ్యక్తి ఇంత విధంగా ఒక రచనలే కాకుండా వారికి జరిగే సన్మానాన్ని దృష్టిలో పెట్టుకొని దీనికి తప్పనిసరిగా స్వర్ణ కంకణ ధారణ అనేది చేయాలనే ఉద్దేశంతో మేము కొంతమంది కలిసి వారికి స్వర్ణ కంకణ ప్రదానం చేశాం.
గారి దుర్గగార్ల దంపతులకి శ్రీ గూడూరి ప్రభంజన్ గారు మరియు శ్రీ గట్ల వెంకట సత్యనారాయణ గారు, రాచర్ల శ్రీధర్ గారు మరియు కొంతమంది మిత్రులు కలిసి స్వర్ణ కంకణం తయారు చేసి వారి రచనలకు వన్నె తెచ్చినందుకు వారికి స్వర్ణ కంకణాన్ని బహుకరిస్తున్న సందర్భంగా వారికి మీ శుభాభినందన తెలుపుతున్నాం. ఈ ఖమ్మం జిల్లాలో ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించడం జరిగింది. అదేవిధంగా గూడూరు ప్రభంజన్ గారికి, గట్ల వెంకట సత్యానికి, రాచర్ల శ్రీధర్ గారి మరియు తదితర మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మేము చేయలేని పని మీరు చేశారు, మీకు చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సార్.
ప్రభంజన్ గారు, అదేవిధంగా వెంకట సత్యన్న గారు వారు ఈ వయసులో కూడా ఈ కార్యక్రమాన్ని పర్యవేక్షించడం కోసం ఇంతకుముందు రెండుసార్లు రావటం జరిగింది. ఎలా జరుగుతుంది, ఏం జరుగుతుంది, ఈ వయసు దగ్గర దగ్గర 70 సంవత్సరాల వయసులో వారు అంత దూరం నుంచి ప్రయాణం చేసి ఈ కార్యక్రమాన్ని ఏదో సమీక్ష చేయడానికి వచ్చారు. మాకు చాలా సంతోషంగా ఉంది. వారి అడుగుజాడల్లో వారి సలహాల సంప్రదింపులు చేసుకుంటూ ఈ కార్యక్రమం కొనసాగించడం జరిగింది. నేను ఈ కార్యక్రమం దిగ్విజయం అయిందనుకుంటున్నాను. పిలిచిన వాళ్ళందరూ కూడా వచ్చారు. ఈ సందర్భంగా శ్రీ చంద్రమౌళి గారికి ధన్యవాదాలు, నమస్కారాలు తెలుపుకుంటున్నాను. వారు చేసినటువంటి గ్రంథరచనలు, సుందరాకాండ గేయమాలిక, తర్వాత ఈ హనుమద్ వైభవము ఏడు కాండ, తత్వదర్శిని, రామాయణం ఏడు కాండలు వారు రచించి వారి యొక్క రచనా శైలిని, రచనా పటిమని వారు చాటుకున్నారు. వారి గురించి ప్రసిద్ధ పండితులు, సిద్ధాంతులు, తదుపరి మేధావులు ఎంతోమంది వారి రచనలు కొనియాడుతూ వారికి సన్మానం చేయడం జరిగింది.